నెల్లూరు నగరంలోని రావూరి వారి వీధి నందు అంగరంగ వైభవంగా అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా జలదీప అలంకరణతో రంగవల్లులతో పండుగ వాతావరణం తలపించే విధంగా కండుల పండుగగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 46వ డివిజన్ కార్పొరేటర్ వేలూరి మహేష్ విచ్చేయడం జరిగింది. అనంతరం రామనామముతో నినాదాలు చేస్తూ పండుగ వాతావరణం తలపించింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ వేలూరి మహేష్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఇరిగేంద్ర, స్థానిక వ్యాపారస్తులు, ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు కొన్ని లక్షల మంది కలల కన్న మన శ్రీరాముని అయోధ్య, ఈరోజు మన రాముణ్ణి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం నిజంగా మన రాష్ట్రం అంతా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మనం విగ్రహ ప్రతిష్ఠ, రాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు నెల్లూరు నగరంలో 46వ డివిజన్లో రేవూరి వారి వీధి మిత్రమండలి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంతో పెద్ద ఎత్తున ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మన దీపాలన్నీ కూడా పెడుతూ, అలాగే భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఎంతో రాముడిని పూజిస్తూ, అలాగే ఈరోజు తీర్థ ప్రసాదాలు కూడా అందించడం జరుగుతుంది. అంతేకాదు, ఈ కళ కొన్ని లక్షల మంది కల, మనం 500 సంవత్సరాలుగా మనం ఎప్పుడు మనం ఈ ఒక అయోధ్యలో రాముని స్థాపించాలని చెప్పని కన్న కలని ఈ రోజు నెరవేరుస్తుంది. అంతేకాదు, మన ప్రపంచంలో కూడా ఇది మూడో దేవాలయంగా మనం చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద దేవాలయం మనకి ఇది మూడో దేవాలయం కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు కనీసం 160 దేశాల నుంచి కూడా ప్రజలు, రాష్ట్రాలు కానీ దేశాల నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఈ రోజు అయోధ్యలో ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి రాముని భక్తితో పూజించడం చాలా సంతోషంగా ఉంది. మనం ఈ కల నెరవేర్చిన తర్వాత మన రాష్ట్రం కాదు, మన ప్రపంచం అంతా కూడా మన రాముని యొక్క ఆశీస్సులు ఇప్పుడు కూడా మన రాష్ట్రం మీద ఉండి, మన రాష్ట్ర ప్రజల మీద ఉండి అందరూ కూడా బాగుంటారని చెప్పని అన్న కలని ఈరోజు నిజం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి ఆనందంగా, ప్రతి ఒక్కరి కుటుంబంలో అందరూ చల్లగా ఉండాలని చెప్పని మనం అందరం కూడా కోరుకుంటూ, అలాగే ఆ రాముని యొక్క ఆశీస్సులు మన అందరికీ కూడా నిండుగా ఉండాలని చెప్పని కోరుకున్నాం. జై శ్రీరామ్.